Hello, welcome to my channel Vijaya daily vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఏంటి ముగ్గుతో వచ్చిందనుకుంటున్నారా? సంక్రాంతి పండగ వచ్చేస్తుంది కదా, నెల కూడా పట్టేశారు. అందరూ ముగ్గుల గురించి రంగుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఏ ముగ్గు పెట్టాలి, రంగు ఏది బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటాము. మనము కింద నుంచి 3 4 చుక్కలు లెక్క పెట్టుకుని ఇలా రౌండ్గా చుట్టాలి. తర్వాత ఇలాగ కలుపుకుంటే చాలా ఈజీగా వస్తుంది. 2 18లు 2 వచ్చే వరకు ఈ చుక్కలు సమానంగా ఈక్వల్గా పెట్టుకుంటే ముగ్గు కూడా చాలా అందంగా వస్తుంది. ఇవి నాలుగు పక్కల 4 ఫ్లవర్స్ వస్తాయి. అలాగే మధ్యలో కూడా ఒక ఫ్లవర్ వస్తుంది. ముందు ఫ్లవర్స్ అన్నీ కలుపుకోవాలి. నాలుగు మూలల 4 బటర్ఫ్లైస్ వస్తాయి. ఫ్లవర్స్ అన్నీ అయిన తర్వాత మూలల డిజైన్ కలుపుకోవాలి. నేల మీద ముగ్గుతో చూపిద్దామంటే ప్లేస్ లేక ఇలా పేపర్ మీద చూపిస్తున్నాను. నాకు ముగ్గులు పెట్టడం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు మేము మేడపైకి వచ్చేసాము. అదే కింద ఉన్నప్పుడైతే పెద్ద పెద్ద ముగ్గులు పెట్టుకునేవాళ్ళం. రోజు ఇక సాయంకాలం 5 అయ్యేసరికల్లా అందరం కలాపులు వేసుకుని ముగ్గులు పెట్టుకునేవాళ్ళం. ఈ సంక్రాంతి నెల్లాళ్ళు ముగ్గులతో వీధంతా చాలా సందడి సందడిగా ఉంటుంది. ముగ్గు అయ్యేసరికల్లా పిల్లలు స్కూల్ నుంచి కూడా వచ్చేవారు. ఇలా ముగ్గులు పెట్టేటప్పుడు పిల్లలు కూడా వచ్చి నేను చందమామ వేస్తాను, లేదంటే పాము వేస్తాను అని కొట్టుకునేవారు. ఇప్పుడు నాలుగు పక్కల ఫ్లవర్స్ అయిపోయాయి. మధ్యలో కూడా కలుపుకుందాం. మధ్యలో కూడా కలిపేస్తే మూలలు కలపటానికి మనకు చాలా ఈజీగా అనిపిస్తుంది.
ఈరోజు అయితే చాలా సింపుల్గా చూపిస్తున్నాను.
ఈ ముగ్గు అయితే మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను. ఒకవేళ తెలియకపోతే ఈ వీడియో చూసేయండి.
ఇది కలర్స్ వేసుకోవటానికైతే చాలా బాగుంటుంది.
ఫ్లవర్స్ అన్నీ కలిపేశాను. ఇప్పుడు బటర్ఫ్లైస్ కూడా కలుపుతున్నాను.
బటర్ఫ్లైస్ చాలా రకాలుగా ఉంటాయి. మనం ఎలాగైనా కలుపుకోవచ్చు వీటిని. సేమ్ ఇందులో ఉన్నట్టుగానే కలపక్కర్లేదు. ఇవి కూడా నాలుగు మూలలా కలిపేసుకుందాం. మనం వాకిట్లో ముగ్గు వేసేటప్పుడు మనం ఇలా ముందుగా పేపర్ మీద పెట్టుకుని పెన్సిల్తో కలుపుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ముగ్గుతో పెట్టేటప్పుడు కూడా కన్ఫ్యూజ్ లేకుండా చాలా తొందరగా పెట్టేయచ్చు. బటర్ఫ్లైస్ కూడా నాలుగు మూలలా పెట్టేశాము. ఇప్పుడు సింపుల్గా పెన్సిల్తో డెకరేషన్ చేసుకుందాము. ముగ్గు పెట్టడం రాని వాళ్ళు కూడా ఇలా పేపర్ పైన పెన్సిల్తో పెట్టి తర్వాత వాకిట్లో పెట్టుకుంటే చాలా ఈజీగా పెట్టేయచ్చు. ఈ ముగ్గు చుక్కలతోనే పెట్టుకో అవసరం లేదు, డిజైన్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది ముగ్గు పక్కన ఒక ఫ్లవర్ లాగా సైడ్ వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది.
ఇలా పెన్సిల్తో డెకరేట్ చేసుకుంటే ముగ్గు చూడండి ఎంత బాగుందో.
ఈ ముగ్గు మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఫ్లవర్లా కూడా చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.